రెండు దశాబ్దాల తర్వాత కడపలో టీడీపీ జెండా ఎగురుతోందని, ప్రజల రుణం తీర్చుకోవడానికి కూటమి ప్రభుత్వం సహకారంతో ప్రత్యేక దృష్టితో పనిచేస్తున్నామని టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి అన్నారు. కడప నగరానికి శాశ్వత తాగునీటి పరిష్కారం చూపించేందుకు బ్రహ్మంసాగర్ నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పైప్లైన్ ద్వారా నీటిని తరలించే ప్రక్రియకు టెండర్లు పూర్తయ్యాయని తెలిపారు. కడపలో అభివృద్ధిని కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తోందని ఎమ్మెల్యే మాధవిరెడ్డి వ్యాఖ్యానించారు.
దాదాపు రెండు దశాబ్దాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవలేదు. ప్రజలు ఎంతో ఆశలతో ఇక్కడ ఒక మార్పును కోరుకున్నారు. మార్పును కోరుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని గెలవ గెలవడం జరిగింది. అలాగనే ఒక మహిళని ఆశీర్వదించి ఈ కడప నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చేసుకోవడం జరిగింది. ఎనిమిది వందల కోట్లతో బ్రహ్మసాగర్ నుంచి గ్రావిటీ పైప్ లైన్ టెండర్ ప్రక్రియ పిలవడం జరిగింది. ప్రక్రియ పూర్తవడం జరిగింది. వర్క్ అలాట్ అయింది జిందాల్ కంపెనీ వాళ్ళకి. వాళ్ళతో మేము కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ యొక్క మనము ఒక ఉద్యమంగా ఈ యొక్క త్రాగునీటి సమస్యను ముందుకు తీసుకుపోవడం జరిగింది. నైంటీ ఎంఎల్డి నీళ్లు వచ్చే విధంగా కడపకి, అంటే భవిష్యత్తు ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలను ప్లానింగ్ చేసుకొని ఈ నీళ్ళ ఈ ప్రాజెక్టును రూపకల్పన జరుగుతూ ఉంది. కడపకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమము పూర్తి చేసే విధంగా పనిచేస్తున్నామని తెలియజేసుకుంటా ఉన్నాను.